ఎక్కడికి రా ముందుకు పరిగెడుతున్నావు దుర్మార్గుడా? స్వామి, నీ కళ్ళు కనిపించడం లేదా? ఏమైంది చెవులో?
శివ పని చేయలే.
కుక్కలు అట్లా ఎందుకు పని
కుక్కలతో నాలుగైదు కుక్కలు తింటున్నాయిరా.
రోజు అంటానయ్యా రెడ్డి.
మరి ఉందని ఏంది తలారి?
వాడుకున్న పట్టణం ఏడు మంది కుమారులు, ఆరు మంది కుమారులు, ముప్పై ముగ్గురు కూలోళ్ళు, వాడుకున్న చిన్నలు పెద్దలు అంతా క్షేమన్నారు, ఇబ్బంది లేదు రెడ్డి.
శివ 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 శివ, ఒరే దుర్మార్గుడా, ఇంతమంది జనాలలో ఇంతమంది సభలో నువ్వు బడబడబడబడబడ అయితే నాకు ఎలా అర్థమవుతుందిరా?
ఏమయ్యా? అవును అవులే, అంటే అర్థం కాలేదా?
ఎలా అర్థమవుతుంది?
బాగానే ఉంది ఇప్పుడు కూడా రెడ్డి.
ఏమి
ముసలాడు ముసలాడే, వయసువాడు వయసువాడే.
ఎవరు ముసలివాడు?
నువ్వు ఎట్లా ముసలాడు అంటే నీకు ఏడు మంది కుమారులు పుట్టినారు.
ఎలా రా? అవును అవును.
ఏడు మంది కుమారులు ఆరు మంది కొడుకులు పెళ్లిళ్ళు చేసినావు.
ఓ జాయింట్ వెళ్ళిపోయిందా?
కనుక
ఆరు మంది కొడుకులు పెళ్లి చేసిన ముసలాడు పెళ్లి కొడుకు అవుతావా?
అతికిస్తాలే. వీడియోది
ఒరే దుర్మార్గుడా, నా తల్లిదండ్రులు నా చిన్న వయసులో వివాహం చేశారు.
చిన్నతనంలో పెళ్లి చేసినారా?
అవును.
గిరినా కొడుకు యాదోటి పెళ్లి చేసింటావు.
ఎవరు
ఏంది
గ్లాస్కు గిర్రలు పడినాయి కదా.
నాకేకు ముందు ఏడు మంది మగ సంతానం కూడా జన్మించారు.
అవులే.
అప్పుడు నేను ముసలాన్ని అయిపోతున్నా.
మరేమయ్యా
నేను
నీ కులానికి ఏమొచ్చింది రెడ్డి?
కులము నా పేరా రెడ్డి.
అయితే వచ్చిన ఇబ్బంది ఏమయ్యా? ఏం పేరు రెడ్డి కాదు, పెదరాము అయితే కుటుంబాలు కవతలు పెడతాయి, వచ్చిపోయి గుండెలు పెడతా.
పెద్దరాము ఎందుకురా దుర్మార్గుడా?
ఇప్పుడు నువ్వు చెప్తే పెదరాము రెడ్డి కాదా?
ఒరే అమాయకుడా, నా పేరు పెద్దరాములంటే అంటున్నాను.
నీ పేరు పేరుగాంచిన పక్కాది కదా పెదరాఘవ రెడ్డి.
అవునా?
అయినా వచ్చిన ఇబ్బంది ఏమయ్యా?
నా మీసమా
నాకేమో తక్కువ ఉంది మిస్సమ్మ,
మీసముందా?
తక్కువ లేదా?
నీకు ఎట్లుంది నా మీసమా?
కనపల్లా దేవేసి ఉన్నది ఏమంటే నీకు ఉండిందే లేదు.
మరి నాకు లేదు.
నీ ఉందిలే కనపడతాను.
మరి కిందికి ఎవరికి ఉంటుంది?
మర్చిపోయి తెచ్చినావయ్యా మిసాలు కట్టి అట్లా బాగుండాలి. ఈ కత్తి లోపల పెట్టేయా, చేతిలో పెట్టుకున్నావయ్యా?
ఏమైంది దీనికి?
ఏం అల్లాలు చేస్తావా పొద్దున్నే?
ఏంది రా రా పట్టులే రా.
కొత్త వాడికి వచ్చే అంత భయం లేకుండా మాట్లాడతావు.
ముందు లేని భయమా?
వణుకో వణుకో.
ముందు లేని భయమా?
నువ్వంటే నాకు భీము రెడ్డి.
ఏం కాదు భయం.
కరెక్ట్ చెప్పినావు. నాకు నాలుగు నచ్చిలేప్ప, నాకు నాలుగు నచ్చిలేయా.
ఏందిరా ఆలికి? నీ ఆలికినట్లయితే నువ్వు మాట్లాడడానికి ఏం పోయే పోగాలం వచ్చిందిరా?
యాడికి నేను స్వామి నాలుగు నాలుగు
మరికేమి దాన్ని నాలుగు అంటారు చక్కగా.
ఖర్చు లోపల పెట్టే నాయన, నువ్వు చంపేస్తావు కత్తి.
ఎలా అతి మాటలు మాట్లాడదు.
ఏం లేదు రెడ్డి, అందరూ క్షేమంగా ఉన్నారు, ఇబ్బంది లేదు. నీకు ఎట్టున్నాయి నాకు అట్టు ఉన్నాయి, ఇబ్బంది లేదు.
ఏమున్నాయి నీకు?
నీకు ఎట్టున్నాయి మిసాలు నాకు అట్టు ఉన్నాయి ఏంటన్నా ఇంకేం లేవు.
ఇంకా తలారి బంగారు పట్టు చాలా.
ఓ మీరు కూర్చోండి అమ్మా, మీరు ఇద్దరు ఏమన్నా లీడర్లే అమ్మా. ఆయన చెప్పేటప్పుడే మీరు అడ్డం వస్తారు. నీకు నువ్వు చెప్పు, చాలా మంది అప్పుడే పట్టుకుని గమ్మన అయిపోయింది సరిపో.
అవును రా, బంగారు పట్టుశాల అంటున్నా.
నాకు కోటు ఉన్నది రెడ్డు,
ఏ కోట?
నీకు ఎట్టున్నది నాకు అట్టే కోటు.
పాత కోట ఉందా? రత్నాల కిరీటము,
మీది టోపీ రెడ్డి
కాళ్ళకు బిళ్ళ పెట్టు. ఏం మర్చిపోయాము వచ్చిందా?
సన్ననే బూట్లు లేదే,
ఏది బూట్లు నేను పైకి ఎత్తాలనా?
ఏం భయపడతాను.
భయపడదు ఎందుకురా?
బూట్లు లేయా పని చిన్నగా ఎత్తానులే కాలు.
అంటే నాకున్నవన్నీ నీకు ఉన్నాయన్నమాట.
అవులేయా?
నాకు తగిన గుమస్తా వేదురుకావు.
అవు శబాస్.
ఐదు వందల నాలుగు పట్టణంలో ఏడు మంది కుమారులు, ముప్పై ఎనిమిది జీవితాలు, అరవై ఆరు మంది కూలి వాళ్ళు, నూట పన్నెండు మంది బాలికలు.
అవు
రామలక్ష్మణ కుంట కింద సేద్యాలు, పరిపాలన, వ్యవసాయం ఏ విధంగా జరుగుతున్నది ఆ విషయం నాకు వివరిస్తున్న యాత్ర పక్కన అర్థమంటారా?
మెకానిక్ రెడీ అయిపోయింది.
నువ్వు గౌగవ చెప్తే నేను అర్థం చేసుకోలేను, భయపడి చేస్తానా?
ఏమి
నువ్వు చిన్నగా చెప్ప. ఎన్న పోలారం ఒకసారి వీళ్ళ మా రెడ్డికి ఉండు.
ఎందుకురా
ఇప్పుడే దానికేనా? ఆ? పట్టదా?
ఎక్కడ అప్పులహారం పెట్టేది?
అంటే మా ఊర్లో పీరు పీరుకు తగిలిచ్చేది ఇచ్చే అనమాట.
నేను పీరు దానికా తీసి బాగా మెడకి
ఇది జల పండగ కదా.
తీసే
మెడకు ఏమి రా మెడకేమంటే తీయమాటలు మెడకు పోయినట్టు పూలమాల తీసేమంటే తీసి మెడకు పెడతాను ఎలా?
తీసి మెడకేమన్నా
ఎనికి మెడకు వేస్తారు ఇట్లా, మెడకు వేస్తారు ఇట్లా వెనక్కి.
పోలారమా
ఎన్నికి అంటే పోయి
పోలారం వెనక్కి వెళ్ళనా?
అవును,
వేసినా వెనక్కి
ఒరే దుర్మార్గుడు ఎట్లా వెనకంటే మెడ మీద వెనక్కి రా, ఎత్తి ఆ పక్కన వేయమని కాదా?
కరెక్ట్గా చెప్పాలి కదా నాకు అట్ట.
నేను కరెక్ట్గా చెప్పండి. ఏం చెప్పినా నీకు? ఏం చెప్పినాను రా?
నేను ఇంకా వేయండి పోలారం అయిపోయా.
ఏమి
వద్దులే రెడ్డి శబాస్. ఇంకేమి నన్ను మాట్లాడితే గొడుగు
మాట్లాడితే నాలుగు కోసేస్తా.
ఎడుగు మెడకాయ కోసే నాలుగు నాకు నేల పోగొద్దు, మెడకాయ ఎడు కోసే
ఏడా ముందు చేయి పెట్టింది ఏడా? గొంతుకోయాలంటున్నావా? మరి ఏడపోయింది చెయ్యి పెడుతావు ఎంతగా?
వద్దులే.
ఆయన మన వాళ్ళు కూడా పెట్టవల్ల సేద్యాల పరివారం గురించి చెప్పమంటే ఏమిటి మరి అతి మాటలు?
ఓ ఇంట్లో సేద్యముల గురించి సంసారం గురించి చెప్పాలంటావు?
పాస్ట్ పార్ట్ చాలు ఇంకా.
చెప్పాలి రెడ్డి.
అవురా?
అవురా అయ్యా వినుమారెడ్డి వినుము రాఘవలరెడ్డి.
కత్తికి నా కొడుకులు కట్టలేక నేను ఎగలేక చెప్పినా లెప్ప
ఎవరురా నువ్వు ఉందనింది?
ఎట్లా చెప్పినారు ఊరికట్ట.
ఏమిరా ఏమి?
రెడ్డి, నీకు ఏడు మంది కుమారులు ఉంటే ఆరు మంది కొడుకులు సేద్యములు చేసుకుంటా సక్రమంగా ఉన్నారు రెడ్డి.
అవును. మరి ఏడవ వాడు
చిన్న కుమారుడు రెడ్డి సేద్యములు చేయకుండా గోమల బజార్లో బతికుళ్ళు సాగుల బజార్లో సత్తంలో ఆడుకుంటున్నారు రెడ్డి.
చేయకుండా శివ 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 తలారి, నా చిన్న కుమారుడు ఎవరైనా సేద్యాలు చేయకుండా ఇటు రామవారి వద్దలో సరసములు ఆడుకుంటూ ఇటు గోవారి వద్దలో పేకాటలు ఆడుతున్నాడంటే నాకు ఎంత అవమానం, ఎంత పరిచయం, ఎంత చిన్నతనమా?
ఏమయ్యా? అవు మళ్ళీ భయసినాం రెడ్డి.
మరి ఇంకేమనుకుంటున్నావా?
యో అంతేకాదు, దాని కూర్చోండి చూడు, ఒకటే కూర్చోండి కుర్చీలో.
ఏమి ఎవరు? అవును, కూర్చుంది అమ్మ.
ఏం పేరు నా ఏం పేరు?
లక్ష్మీదేవి.
లక్ష్మీదేవమ్మ. లక్ష్మీదేవమ్మ లక్ష్మీదేవమ్మ నేను అంగిలికాయ ఇక్కడ పాల ప్యాకెట్లు పోతుంటే ఏముంటుందేమా రే ఇట్లా నువ్వు అని ఏమో నన్ను పిలుస్తాను రోడ్డింటి పోతాను రెడ్డి.
లక్ష్మీదేవమ్మ అవులే. ఏమంటుందిరా? ఎవరురా? ఆయన నిన్ను పిలిచినట్టు లేదు, నువ్వు నన్ను పిలిచినట్టుంది.
ఆయన చెప్తాను ఇక నీకు అట్లా పిలిచిందని.
ఏమనింది పిలిచి?
ఏమో పెద్ద ఆయన పిలుస్తాను అని అడిగిపోతే ఏమంటుందేమా, కాదు నీకు బుద్ధి ఉందా?
అవులే. ఏమంటుందిరా?
బుద్ధి లేనా కొడుక
ఎవరిరా?
చెప్తాను నీకు నీకు చెప్తాను రెడ్డి.
ఇంకా ఏమన్నది?
అంటే ఏమో ఊరుకోరకునే పిలిచి తిడతాను అని చెప్తే ఏమని చెప్పినా, మీ రెడ్డికి ఏమో ఏడు మంది కుమారులు ఉన్నారు నాయనా, ఏడు మంది కుమారులు ఆరు మంది కొడుకులు ఆరు మంది ఎద్దున్నారు.
అవులే. అవునురా. అవును.
లాస్ట్ టాపిక్ ఎద్దులు లేవే, ఎద్దులు లేకుంటే ఎవడు మీ న్యాయం చేస్తాడో సేద్యము
అవులే. ఎవరినా?
అంటాను నేను చెప్తానయ్యా,
మరి ఆయన నిన్నంటే నువ్వేంద్ర నా దగ్గరికి వచ్చి నన్ను తిడతాను?
నీకు చెప్తానప్పా.
ఏమని ఎలా చెప్పేది?
అట్లా చెప్పిందే నీకు చెప్తాను.
ఓహో.
అట్లా నలుగురు నాలుగు రకాలుగా నీ చిన్న కుమారు గురించి అనుకుంటాను కాబట్టి, ఆ యొక్క ఒక ఎద్దులు లేవు కాబట్టి మనం వాలగొండపట్నం వదిలిపెట్టేసి ఇతర దేశాలకు వెళ్ళి చక్కని నమ్మాన్ని కూడా తీసుకొచ్చినాం అనుకో, సేద్యాలు చేస్తాడు.
అవును. అవును. వదిలిపెట్టేసి. అవును.
నీకు పేరే నాకు పేరే, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ పేరే రెడ్డి.
ఎలా తేవాలంటావు అవి?
ఓ ఎద్దులు ఎలా కావాలంటావు?
అవునా?
పులిస్తా పునికిలో బొచ్చు
పోలీస్ షాపు
పుణ్యం వచ్చు అంటాను.
ముందనింది పుణికిలో వచ్చా? ఏం పుణికిలో ఏం పుణికిలో వచ్చా?
ఎట్టబాయి లక్ష్మీనమ్మ మా పక్క చదువుకునిందేమే. ఓహో, లక్ష్మీనమ్మ చేసిన పని ఎంత
ఏం చేసిందిరా?
చూడు, మళ్ళా గోడ చాటు పోయింది అప్పుడే.
ఏమని?
ఏడుంటే ఈ నా కొడుకు నన్ను వేరే చెప్తాను అనుకుంది, ఆయన అట్లా అనుకునింది. పనిలే రెడ్డి వారు.
తలారి, తిరగ మనం దేశ దేశాలకు వెళ్ళాలి, పట్టణానికి వచ్చిన మానవులే పట్టుకు రావాలి.
ఓ శబాష్,
అప్పుడు నా చిన్న కుమారుడు అప్పచెప్పినట్లయితే వాడు చక్కగా సేద్యం చేస్తాడు.
ఓ శబాష్,
అప్పుడు నీకు పేరు, నాకు పేరు, వారు కూడా పేరు పేరు కాంగ్రెస్ రాముడు చిన్న కుమారుడు చక్కగా సేద్యం చేస్తున్నాడంటే అంతకు మించిన ఆనందం ఇంకొకటి మనకి ఏమున్నది మరి?
అవునయ్యా. ఓ శబాష్ రెడ్డి.
తలారి,
ఓ
పరుగు పరుగున ఏముండే పాలమేడకు వెళ్ళి నా చిన్న కుమారుడు వెంకటరెడ్డి దగ్గర పేరు వెళ్తున్నామని చెప్పి మనకు కావలసిన సత్తులకు సాగులకు మూటలు పెట్టుకుని గోరెలు తెప్పించుకొని నేను ఒక తోలు సాగుకు వచ్చినట్లయితే తర్వాత ఇక్కడ నేను గురించి ఆలోచిద్దాం.
అమ్ముడు అద్దాల మేడకు వెళ్ళి అవును ఓ తీసుకొని వచ్చినా పోతా పోయా.
వెళ్ళి రాపము, వెళ్ళు తొందరగా.
ముందే పుట్టినారా ఇప్పుడు పుట్టినారా అని.